Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మనకి శ్రావణ మాసంలో ప్రారంభ రోజుల్లోనే నాగుల పంచమి అని, గరుడ పంచమి అని చెప్పి ఒక విశేషమైన రోజు వస్తుంది.
అవును,
ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి? ఆ రోజున అంటే ఉపవాసం ఉండాలి అని అంటారు, ఉపవాసం అవసరం లేదు అంటారు, పుట్టలో పాలు పోయాలి అంటారు, జంట నాగులకు పోయాలి అంటారు.
అవును,
అంటే రకరకాలుగా వింటూ ఉంటాము.
అవును,
అసలు వాస్తవం ఏంటి? మనం ఏ రకమైన కార్యక్రమాలను ఆచరించాలి?
తప్పకుండా. నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ఇది నాగదేవత యొక్క మంత్రం.
ఆహా,
ఈ మంత్రం విన్నా కూడా ఒక విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని విన్నా కూడా, అంటే నాగదోషములను తీయగలిగినటువంటి మంత్రం అన్నమాట.
విన్నా కూడా.
అందువల్ల ఇది అందరూ శ్రవణం చేయాలి అని చెప్పి. అయితే ఇక నాగుల పంచమి, గరుడ పంచమి అనేటటువంటిది, దీనికి రెండు రకాల పేర్లు ఉన్నాయి. అయితే ఇది Naga Panchami ఎందుకైంది, గరుడ పంచమి ఎందుకైంది అనేది మనం పురాణాంతర్గతంగా మనం తెలుసుకుంటే, గరుత్మంతుడు ఈ యొక్క జననం వింటే విశేషం అని చెప్పారు. దాన్ని చాలా తక్కువలో మనం చెప్పుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
అలాగే.
మనకి కశ్యప ప్రజాపతి అని ప్రజాపతుల్లో చాలా ముఖ్యమైనటువంటి కశ్యప ప్రజాపతి, చాలామందికి కాశ్యపస గోత్రం అంటారు. ఆ కాశ్యపస గోత్రీకులందరూ కశ్యపుడి యొక్క సంతానం అని చెప్తారు.
ఓ.
గరుత్మంతుడి యొక్క జననాన్ని మనం తెలుసుకోవాలి. వినత, కద్రువ అనేటటువంటి ఇద్దరు స్త్రీలు కశ్యప ప్రజాపతి వివాహం చేసుకున్నారు. ఈ కద్రువ అనేటటువంటి ఆవిడకి గర్భవతి అయి ఉన్నది. అట్లాగే వినత అనేటటువంటి ఆవిడ కూడా గర్భవతి అయి ఉన్నది. వీళ్ళిద్దరికి కూడా కొంతకాలానికి సంతానం కలిగింది. సంతానం కలిగితే ఈ కద్రువకి కలిగినటువంటి సంతానం అంతా కూడా సర్పజాతి కింద మారిపోయింది. ఈ వినత అనేటటువంటి ఆవిడకి కలిగినటువంటి సంతానం గరుత్మంతుడు అనూరుడు అని. అనూరుడు అంటే ఊరువులు లేనటువంటి వాడు అని అర్థం. అంటే తొడ దగ్గర నుంచి భాగములు లేవు, పుట్టే సమయానికి లేవు ఆయనకి.
అంటే హాఫ్ వరకే ఉన్నాడు ఆయన, ఎందుకనండి?
పుట్టాడు ఆయన.
అదేమన్నా శాపమా?
దానికి ఆయన అనూరుడు అనేటటువంటి పేరు పెట్టారు. ఎందువలన అంటే ఈ కద్రువ అనేటటువంటి ఆవిడ ఒక గర్భ ప్రయోగాన్ని ఆ వినత అనేటువంటి ఆవిడ మీదకి చేయడం వల్ల పిండము ఎదగడం సగంలోనే ఆగిపోయింది.
ఆహా.
దానివల్ల ఆయన అనూరుడుగా పుట్టాడు. కాలి భాగం ఉండదు, నడుము కంటే కింది భాగం లేనటువంటి వాడిని అనూరుడు అని పిలుస్తారు. ఆయనే సూర్యనారాయణమూర్తికి ఒక రథసారథిగా ఉంటారు ఇప్పటికి కూడా. ఆయనకి ఒక పదవి ఇచ్చారు. ఏమిటది అంటే సూర్యనారాయణుడికి రథసారథి ఎవరు అంటే అనూరుడు అన్నమాట ఆయన పేరు.
ఓకే ఓకే.
అలాగే గరుత్మంతుడు విష్ణుమూర్తికి వాహనంగా ఉన్నారు.
విష్ణుమూర్తికి.
అలాగే ఇప్పుడు ఇక్కడ మనకి వీళ్ళిద్దరూ కూడా ఒకసారి ఆ సముద్ర తీరానికి విహారానికి వెళ్ళినప్పుడు సముద్ర తీరంలో ఉన్నటువంటి యొక్క అశ్వాన్ని వీళ్ళిద్దరూ చూస్తూ అది మొత్తం తెల్లగానే ఉంది కానీ తోక ఎందుకు నల్లగా ఉంది అందిట కద్రువ. నల్లగా ఎక్కడుంది, అది చక్కగా తెల్లగానే నాకు కనపడుతోంది కదా అంటోంది వినత. కద్రువ అన్నదిట దాని తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయాలి, ఒకవేళ తెల్లగా ఉంటే నేను నీకు దాసిగా ఉంటాను అని చెప్పింది ఆవిడ. చెప్పేసరికి ఆవిడన్నదిట అలాగే చూద్దాం పదా అని చెప్పాను. దారిలో ఈ సర్పజాతికి సంబంధించినటువంటి ఆ పాములు అలా వాళ్ళందరూ కూడా వస్తున్నప్పుడు వాళ్ళ పిల్లల్ని అడిగిందిట, నేను ఇప్పుడు కనుక అది తెల్లగానే ఉంటే ఆవిడకి నేను దాస్యం చేయాలి, నేను ఆ పని చేయలేను, అందుకని మీరు వెళ్ళి ఆ తోకని చుట్టుకోండి, నేను అప్పుడు ఆవిడకి దాస్యం చేయాల్సిన అవసరం ఉండదని చెప్పాను. వెంటనే ఈ అసుర సంధ్య వేళ వాళ్ళు చూడడం వల్ల దూరంగా ఉన్నటువంటి యొక్క గుర్రం యొక్క తోకకి ఈ పాములు చుట్టుకొని ఉన్నాయి. ఉండేసరికి అది నల్లగానే కనపడింది. కనపడేసరికి ఇప్పుడు ఈ వినత అనేటువంటి ఆవిడ, వినతకి పుట్టినటువంటి సంతానం అయినటువంటి గరుత్మంతుడు కూడా ఆవిడకి దాస్యం చేయాల్సి వచ్చింది. ఆవిడ ఏం చెప్తే అది చెయ్యాలి. ఇటువంటి పరిస్థితుల్లో గరుత్మంతుడు చాలా బాధపడేవాట. తల్లి దాస్యంగా ఉన్నదంటే ఏ కొడుకైనా బాధగా ఉంటుంది. అప్పుడు వెంటనే నీ దాస్యం నుంచి విముక్తి కలగాలంటే ఏం చేయాలంటే ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటి అమృతాన్ని కనుక తెచ్చి నాకు ఇస్తే ఈ దాస్యం విముక్తురాల్ని చేస్తానని చెప్పి వెంటనే ఆయన బయలుదేరి స్వర్గానికి వెళ్ళాడు. గరుత్మంతుడు ఎగరగలిగినటువంటి వాడు కనుక ఆయన బయలుదేరి వెళ్ళిపోయినాడు. వేదం చాలా గొప్పగా చెప్తుంది, సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సువఃపత అంటుంది. ఈ సుపర్ణుడైనటువంటి గరుత్మంతుడు పరమవేగంగా బయలుదేరి ఇంద్రలోకానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకొచ్చి అక్కడ సముద్ర తీరంలో ఉన్నటువంటి దర్భల మీద పెడతాడు. ఎందుకంటే కింద పెట్టకూడదు అమృత భాండాన్ని, అందువల్ల దర్భలు వేసి దర్భల మీద పెడతాడు.
ఓకే.
అది ఆ భాండం పరమవేగంతో రెండు కాళ్లతో తెచ్చి పెడుతున్నప్పుడు రెండు చుక్కలు దర్భల మీద ఒలుకుతుంది. అందుకని దర్భలు అంత పవిత్రం.
ఓకే. ఓకే.
దర్భలు లేకుండా కార్యక్రమాలు చేయరు.
అవ్వవు. అవును.
అట్లాగే ఈ దర్భల మీద పడినటువంటి అమృతాన్ని కద్రువ సంతానమైనటువంటి సర్పజాతి అంతా వెళ్ళి నాలికతో నాకుతాయిట.
కింద పడింది.
కింద పడినటువంటి దర్భల మీద పడింది. దర్భ చాలా షార్ప్గా ఉండడం, చాలా కొసగా ఉండడం వల్ల నాలిక చీలి రెండుగా మారిపోయింది. ఎప్పుడైతే అది అమృతాన్ని తీసుకున్నాయో ఈ సర్పజాతి, ఇక ఇది అంతరించిపోకూడదు. వెంటనే ఈ వాసుకి ఇట్లాంటి కొన్ని కొన్ని 8 సర్పజాతులు వచ్చి ఆ అమృతాన్ని గబగబా నాకేసినాయట. నాకేసి ఎప్పుడైతే ఈ కద్రువని తీసుకొచ్చి అమృత భాండం చూపించే లోపుగా ఈ సంఘటన జరిగిపోయింది.
ఇవి తీసుకోవడం.
అమృతం తాగేయి, అమృతం వల్ల చీలుకున్నటువంటి దర్భల మీద ఉన్న నాలుక రెండైంది కాబట్టి ఇప్పటికి కూడా సర్పజాతికి రెండు నాలుకలు ఉంటాయి.
అది బయటకు అన్నప్పుడు మనం చూస్తే రెండు నాలుకలుగా కనపడుతుంది.
2 కనిపిస్తాయి. అవును. అవును. 2 కనిపిస్తాయి.
అవి అలాగే ఉండిపోయినాయి, ఎందుకంటే అమృతత్వం ఇక అది అలాగే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
సరే, అమృత భాండాన్ని చూపించారు, వెంటనే అది అదృశ్యం అయిపోతుంది, ఎక్కువసేపు ఉండదు.
హుహుహుహు.
ఆ కద్రువకి చూపించి వీళ్ళిద్దరూ దాస్య విముక్తిని పొందారు.
ఆ!
పొందినటువంటి తర్వాత గరుత్మంతుడికి తపస్సు చేసి సర్పజాతిని అంతం చేయాలి అనేటటువంటి వరాన్ని పొందాడు గరుత్మంతుడు
హ్మ్. ఎవరి ద్వారా?
విష్ణుమూర్తి ద్వారా.
ఆహా!
గరుత్మంతుడు సర్పజాతిని అంతం చేయాలి అని నిర్ణయించుకొని ఆ సర్పజాతిని ప్రతిరోజు నేను ఆహారంగా తీసుకోవాలి, నాకు సర్పజాతి ఆహారంగా కావాలి అని కోరుకున్నాడు.
గరుత్మంతుడు. హ్మ్. ఓకే.
ఆయన తథాస్తు అన్నారు. అప్పుడు ప్రతిరోజు ఒక సర్పాన్ని గరుత్మంతుడు తీసేసుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
కొంతకాలానికి అసలు సర్పజాతి మొత్తం అంతరించిపోతుందేమో అనే పరిస్థితికి వచ్చేసారు.
ఆహాహా!
దానివల్ల అప్పుడు మళ్ళీ సర్పజాతిలో ఉండేటటువంటి అష్టనాగులు అంటారనమాట, వీళ్ళు ఆ యొక్క మళ్ళీ ఆయన పరమశివుడి గురించి తపస్సు చేశారు.
హ్మ్.
చేసి మొత్తం నాగజాతి అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. గరుత్మంతుడు రోజు మమ్మల్ని ఆహారంగా తీసుకుంటున్నాడు, అందువల్ల ఇటువంటి పరిస్థితి వచ్చింది, మాకు ఏదైనా అనుగ్రహం చేయండి అని చెప్పాను.
హ్మ్. తినేస్తుం హ్మ్.
అప్పుడు గరుత్మంతుడికి ఆ యొక్క మహావిష్ణువుని ఈశ్వరుడు అందరూ కూడా కలిసి వచ్చి, గరుత్మంతుడు ప్రతిరోజు తీసుకోవడానికి వీల్లేదు, సర్పజాతి అంతరించిపోవడానికి వీల్లేదు, సర్పజాతి కూడా ఏకోత్తర వృద్ధిగా కలగాలి, ఎందుకంటే సర్పముల వల్ల చాలా ప్రభావాలు మనుష్యుల మీద ఉన్నాయి. అందుకనే మనకి సర్పబలి, సర్పదోషములు, ఆశ్లేష బలి ఇత్యాదులన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇదివరకు మనం సర్పమును చూడడం చాలా ప్రత్యేకంగా భావించేవారు.
హ్మ్.
దేవతా సంబంధమైనటువంటి వస్తువులు, దేవతా సంబంధమైన విషయములు ఉంటే గానీ అసలు సర్పముల యొక్క దర్శనం మనకు కలగదు. అంత త్వరగా ఎవరికి పడితే వాళ్ళకి పాము కనపడుతుందా అండి?
లేదు.
కనపడదు. ఎంత మీరు అడవుల్లో సంచరించండి, చిటుకు చిటుకు పాములు మీకు కనపడవు, చాలా తక్కువ కనపడతాయి.
హ్మ్. ఎవరికి కనిపిస్తాయన్నారు?
అది దేవతా సంబంధమైనటువంటి వాళ్ళకి మాత్రమే కనపడతాయి.
ఓకే.
అది చాలా అరుదు. ఇప్పటికి కూడా సర్పజాతి చాలా తక్కువ, అరుదు అన్నమాట మనకి.
హ్మ్. హ్మ్.
ఎంతో ఎంతో మనం ప్రయత్నం చేసో ఎక్కడో మనం బాగా మారుమూలకి వెళ్తే కానీ అవి కనపడవు.
కనిపిస్తాయి.
ఈ అప్పుడు వాళ్ళకి వరం ఇచ్చారట సర్పజాతికి, ఇంకా నువ్వు ఇంత ఇదిగా మనం సర్పజాతిని అంతం చేయకూడదు కాబట్టి నువ్వు వాళ్ళ మీద ఉన్నటువంటి కోపాన్ని వదిలిపెట్టి నువ్వు వాళ్ళకు ఒక వరం ఇవ్వమని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ గరుత్మంతుడు సర్పజాతి రెండు పుట్టినటువంటి రోజు ఈ శ్రావణ శుద్ధ పంచమి.
హుహు.
అందుకని ఆ రోజునే గరుత్మంతుడు వరం ఇచ్చాట, ఇహ నుంచి నేను మిమ్మల్ని ఆహారంగా స్వీకరించను,
హ్మ్. మొత్తానికే.
మీకు ఏ రకమైన ఇబ్బంది కలగనివ్వను.
హ్మ్.
కానీ నా జాతి యొక్క లక్షణం ఏమిటి అంటే పాము కనపడితే ఆ గర్ద తినేస్తుంది.
హుహు.
అందుకని మీరు సుబ్రహ్మణ్యుడి దగ్గర కూడా చూడండి, నెమలి పామును పట్టుకొని ఉంటుంది.
మీరు ఎప్పుడైనా సుబ్రహ్మణ్యుడి ఫోటోల్లో చూడండి, నెమలి కాలికి పాము చుట్టుకొని ఉంటుంది అన్నమాట.
ఓకే.
అటువంటి సన్నివేశాలు కనపడుతుంటాయి మనకి. గద్ద మనం పాముని తినడం స్పష్టంగా చూడవచ్చు. మీరు చాలా చోట్ల అది దర్శనం అవుతుంది.
అవును. అవును.
ఇటువంటివన్నీ కూడా తొలగిపోవాలి అని గరుడ పంచమి రోజున ఆ వరాన్ని అనుగ్రహం చేశారు. అందుకని గరుడ పంచమి రోజున కనుక ఈ వ్రతం చేసినా, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ కథని విన్నా సంతానం అభివృద్ధిగా ఉంటుంది అని చెప్తోంది. అవకాశం లేనటువంటి వాళ్ళు కేవలం ఒక నాగబింబాన్ని పెట్టుకొని కాసిన పాలు పోసి పూజ చేసుకున్నా కూడా మన సంతానం మీద ఉండేటటువంటి దృష్టి దోషములు తొలగిపోతాయి, మన సంతానానికి అకాల మృత్యు దోషములు పోతాయి, అలాగే వాళ్ళ మధ్య ఉండేటటువంటి వైరములు తొలగిపోతాయి. ఇలా అనేకమైనటువంటి ఫలితములు ఆ గరుడ పంచమి రోజు చేసేటటువంటి పూజకి చెప్పారు.
ఓకే.
అందుకని గరుడ పంచమి రోజున మీకు ఏమీ అవకాశం లేకపోతే పుట్టలోకి వెళ్ళి పాలు పోయమని చెప్పారు. అట్లాగే గరుత్మంతుడి యొక్క కథ వినమని చెప్పారు. కలశం పెట్టి గరుత్మంతుడిని పూజించుకునే సంప్రదాయం కూడా ఉన్నది. కనీసం మాకు పూజ చేసుకోవడం తెలియదు, మా ఇంట్లో ఆచారం లేదు అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి కథ విన్నా సరే వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి గరుత్మంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
సరిపోతుంది.
అట్లాగే సర్పజాతిని అంతరించిపోకుండా మన యొక్క తదుపరి తరాల్ని కూడా కొనసాగించడానికి, అంటే వంశాభివృద్ధి కలగడానికి, సంతాన ఉత్పత్తిలో ఎటువంటి లోపములు రాకుండా, ఇవాళ ఎన్ని రకాలు చూస్తున్నాం మనం, అటువంటి దోషములన్నీ పోయి మన యొక్క వంశం ఎప్పుడూ అభివృద్ధిగా ఉండాలంటే ఈ నాగుల పంచమిని మనం సద్వినియోగం చేసుకోవాలి.
అవును.
కనీసం మన ఇంట్లో ఉండేటటువంటి ఒక వెండి కప్పులో ఒక నాగబింబాన్ని చక్కగా తెచ్చుకొని అందులో పెట్టుకొని అది మునిగేంత రీతిలో పాలు పోస్తే, చూడండి చాలామందికి పుట్టలు లభ్యం కావడం కూడా కష్టం.
ఓకే. అవునండి.
ఇవాళ మనకి పచ్చదనం అంతరించిపోతుంది, ప్రకృతి కూడా అంతరించిపోతున్నటువంటి తరుణంలో ఒక పుట్ట దొరకాలంటే దొరకడం చాలా కష్టం.
అంతరించిపో. అవును. కష్టం. అవును.
మరి ఇటువంటి సందర్భంలో మేము ఏం చెయ్యాలి అనే ప్రశ్నకి ఒక వెండి కప్పు తీసుకోండి, చక్కగా ఒక నాగబింబాన్ని అందులో పెట్టండి, అది మునిగేటట్టుగా మీరు చక్కగా ఆ నాగ స్తోత్రములు ఉన్నాయి, మానసాదేవి స్తోత్రము, అలాగే సర్పనాగ స్తోత్రము అని ప్రత్యేకంగా ఉన్నాయి, మనకి యూట్యూబ్లో దొరుకుతాయి. అటువంటి స్తోత్రం వింటూనో చదువుతూనో గనక దేవతలకు పాలు పోస్తే వాళ్ళు మన యొక్క వంశమును మొత్తాన్ని అభివృద్ధి కలిగేట్టుగా చూస్తారు. ఈ గరుత్మంతుడి యొక్క కథ విని రెండు అక్షింతలు తల మీద వేసుకున్నా, కనీసం ఇది విని ఆ గరుత్మంతుడికి మనసారా నమస్కారం చేసుకున్నాం. మీరు ఏ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోకి వెళ్ళండి, ఎదురుకుండా గరుడాళ్ళ వారు కనపడతారు.
అవును.
అందుకని పాయసం చేసి కనీసం పిల్లలకి పెట్టండి. మీరు ఏం చేయలేకపోయినా ఆ గరుత్మంతుడిని స్మరించి పాయసం చేసి ఆ పాయసాన్ని పిల్లలకి ప్రసాదంగా పెట్టినా కూడా వాళ్ళకి ఆపదలు అకాల మృత్యువులు కూడా పోయి మీ వంశము, మీ పిల్లలు, మీ సంతానము నిరంతరము అభివృద్ధిగా ఉంటారు. ఇది గరుడ పంచమి యొక్క వ్రత కథ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది కనుక ఇది అందరూ వింటే సకల శుభాలు కూడా అందరికీ కలుగుతాయి.
ధన్యవాదాలండి.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్.